నమో మాత్రే నమో నమః. స్త్రీ పురుష వశీకరణ, కామ వశీకరణ, యక్షిణీ వశీకరణ, తాంత్రిక వశీకరణ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. నమో మాతే నమో నమః. అమ్మా గాయత్రి పంచముఖ పరబ్రహ్మ స్వరూపిణి మహాదేవి భైరవి అగ్ని జ్వాలాదేవి భద్రకాళి రాజముఖి నారాయణి సావిత్రి శివ పంచాక్షరి నమో మోహిని నమో యక్షిణి నమో కామ క్రోధ నివారిణి నమో నమః. ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని లెక్క చేయకుండా ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో, ఎవరైనా సరే వాళ్ళ ఫోటో పేర్లతో ధూప దీప నైవేద్యాలను నిర్వహించి అమ్మవారకు పూజ చేయడం ద్వారాగా మీకు తక్షణ ఫలితం లభిస్తుంది. ఎక్కడో దూరాన ఉన్నారని మీరు బాధపడకండి. ఫోటో పేర్ల ద్వారాగా మీకు అష్టగండ వశీకరణ పూజ ద్వారాగా తక్షణమే మీకు ఫలితం లభిస్తుంది. స్త్రీలు కానీ, పురుషులు కానీ, ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే మా యొక్క నెంబర్కి ఫోన్ చేసినట్లయితే తక్షణమే వాళ్ళ ఫోటో పేర్ల ద్వారాగా పూజ నిర్వహించి మీకు తక్షణమే ఫలితాన్ని లభిస్తుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కానీ, భార్యాభర్తల వశీకరణ కానీ, విద్య, వైద్య, ఆరోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా సరే మా దగ్గర మీకు సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎలాంటి సమస్యలకైనా మాకు ఫోన్ చేయండి. యూట్యూబ్లో వస్తున్న వీడియోలను చూసి మీరు మోసపోకండి.